Jubilee Hills లో బైపోల్ జరుగుతున్నాయి కాబట్టి మాగంటి గోపీనాథ్ గారు అకాల మరణం చెందారు కాబట్టి మాధవిలత పోటీ చేయబోతుంది బీజేపీ తరఫున. ఇక్కడ
నాకెలా తెలుస్తుంది? ఇదేమన్నా నా హక్కు ఏమిటి నాన్న? ఇదేమన్నా సూపర్ మార్కెట్ వెళ్ళి, ఇది కూడా చెప్పాను, సూపర్ మార్కెట్కి వెళ్ళి ఓ మాడిపండు కొనుక్కున్నట్టు ఒక రిన్ సబ్బో సర్ఫ్ కొనుక్కున్నంత ఈజీగా చెప్పేస్తున్నారు మీరు. నాకేం సంబంధం? ఇక్కడ కొత్త అధ్యక్షుల వారు వచ్చారు, ఇక్కడ ఆర్గనైజింగ్ సెక్రటరీ చంద్రశేఖర్ గారు ఉంటారు, ఇక్కడ పార్టీ పెద్దలు ప్రముఖులు కిషన్ రెడ్డి గారు ఉన్నారు, బండి సంజయ్ గారు ఉన్నారు, డాక్టర్ లక్ష్మణ్ గారు ఉన్నారు, డికే అరుణ గారు ఉన్నారు, ఈటల రాజేందర్ గారు ఉన్నారు, ఇంతమంది పెద్దలు ఉన్నారు, అక్కడ ఢిల్లీలో పెద్దలు ఉన్నారు.
ఉన్నారులేండి, వాళ్ళందరూ jubilee hills లో పోటీ చేసే వాళ్ళు కాదులేండి.
ఆ మాట అనట్లే. ఒక చోట బైపోల్ వస్తే ఒక పార్టీలో ఒక నిర్ణయం తీసుకోవాలంటే అక్కడ రాష్ట్ర టీము, సీనియర్ టీము విత్ అధ్యక్షులు, సెంట్రల్ టీమ్ విత్ అధ్యక్షులు, they have to take a decision. ఇప్పుడు ఒక పార్టీలో ఒక డిసిప్లిన్ ఉంటుంది కదా, నేను ఒక హైరార్కీ ఉంటుంది. ఈరోజు ఓపెన్ పెడితే కాదు నాన్న,
అంటే కాదు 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 కాదు, వాళ్ళు గనక గ్రీన్ సిగ్నల్ ఇచ్చి మాధవిలత గారు అయితే క్యాపబుల్, ఖచ్చితంగా యుద్ధం చేయాల్సిందే, jubilee hills బీజేపీ ఖాతాలో వేసుకోవాల్సిందే అని అనుకుంటే మీరు రెడీ కదా?
శిలాశాసనం నాన్న. పార్టీలో ఉండాక పార్టీ ఏది చెప్తే అది వినాలి కదా. భలేవారు, ఇక పార్టీలో ఉండడం ఎందుకు? ఆ పాటదానికి నాకు కావాల్సిన నాకు తోచినట్టు నేను వచ్చినప్పుడు వస్తా, పోయినప్పుడు పోతా, నాకు కావాల్సింది మాట్లాడతా, నేను కావాల్సింది చేస్తా అంటే ఇక పార్టీ ఎందుకు నాయన? తప్పు కాదు అది. చదువుకున్న దానిగా ఓ బాధ్యత ఉన్న వ్యక్తిగా నా ప్రథమ కర్తవ్యం ఏమిటి? పార్టీ ఏం చెప్తే అది వినడం. అమ్మ నువ్వు నిలబడు, ఎలక్షన్స్ నిలబడాలి, క్యాంపెయినింగ్ చెయ్యాలి. అదే కదా నన్ను మహారాష్ట్ర పంపించారు, క్యాంపెయినింగ్ చేసి వచ్చాను. నా జార్ఖండ్ పంపించారు, క్యాంపింగ్ చేసి వచ్చాను. వారణాసి పంపించారు, క్యాంపెయినింగ్ చేసి వచ్చాను.
ఎందుకంటే modi గారు కూడా ఒకప్పుడు ట్వీట్ చేశారు మీ గురించి గొప్పగా. సో అంటే కేంద్ర నాయకత్వంతో చాలా సన్నిహిత సంబంధాలు ఉన్న మీరు
సన్నిహితం కాదు నాయన, ఇక్కడ కేంద్రలో ఉండే పెద్దలు అభిమానం చూపించారు. ఈవిడికో టాలెంట్ ఉంది, ఈవిడొక న్యాయ ధర్మాన్ని నిర్భయంగా మాట్లాడగలుగుతుంది అన్నదాని
అభిమానం అంటున్నారు, నేనేమో ఆశీస్సులు అంటున్నా.
మంచిదే కదా. పెద్దవాళ్ళ ఆశీర్వచనం ఉంటే తప్పే ఉంది అందులో. అభిమానించే వాళ్ళకే ఆశీర్వదిస్తాం కదా నాన్న. ఆశీర్వదించడం అంటే ఏమిటి? హైరార్కీని క్రాస్ చేయడమో కట్ చేయడమో కాదు. ఆశీర్వదించడం అంటే కొత్తగా వచ్చింది ఆవిడ స్త్రీ, నిర్భయంగా మాట్లాడగలదు, ఒక సమాజ సేవ చేసింది ఈవిడ, కాబట్టి పెద్దలం మనము ఆవిడ్ని ప్రశంసించాలి. అమ్మా నువ్వు చేసే పని బాగుంది. ఇప్పుడు ఇంట్లో పెద్దలు ఉంటారు, ఓ పెద్దనాన్న ఉంటారు, తాతగారు ఉంటారు, పెద్దన్న ఉంటాడు, అరే బాగా చేసావమ్మా నువ్వు పని అన్నంత మాత్రం ఇంట్లో పెద్దల్ని కాదని నెక్స్ట్ అన్ని ఈవిడికి అప్పచెప్పేస్తారనా? పెద్దవాళ్ళ తత్వం, అందుకే వాళ్ళని పెద్దవాళ్ళు అంటాం మనం.
అది వాళ్ళ గొప్పతనం, ఔన్నత్యం వాళ్ళది.
సో ఇప్పుడు పోటీ చేస్తే గెలుపు చాలా కాన్ఫిడెన్స్ గా ఉన్నారా?
అయ్యా మళ్ళీ మీరు మొదటిగా వస్తా, నేను మళ్ళీ మీరు మొదటికి వస్తున్నా, నేను మళ్ళీ మొదటికి వస్తాను. గెలుపా ఓటమా ఇది నాకు సంబంధించింది కాదు. కానీ ఒకటైతే చెప్పగలను, ఈ రోజు bjp మీద ప్రజలకు ఉన్న అపార అభిమానం, అది నేనే కాదు ఎవ్వరు నిలబడినా సరే bjp నుంచి, ఇది మాధవీలతకు సంబంధించింది కాదు, ఇది bjp కి సంబంధించింది. మాధవీలత bjp ని తయారు చేయాల, bjp Madhavi Latha గుర్తింపించింది. So we have to be very careful here. BJP నుంచి ఎవరు నిలబడినా సరే, ఎక్కడ నిలబడినా సరే, గెలిచిన వాళ్ళనైనా ఓడిన వాళ్ళనైనా పేరిచ్చింది పార్టీ. ఎన్నైనా సమిష్టిగా పనిచేసి చేసింది పార్టీ. సో jubilee hills బై ఎలక్షన్స్లో bjp నుంచి ఎవరికి టికెట్టు ఇచ్చినా మేము సమిష్టిగా పనిచేసి ఆ వ్యక్తిని గెలిపించుకుంటాం. ఇది bjp party స్ట్రెంగ్త్. ప్రజలు అలిసి సొలసి ఉన్నారు బీఆర్ఎస్ అంటే, కాంగ్రెస్ అంటే. bjp గెలవాలని ఎదురు చూస్తున్నారు వాళ్ళు, ఉవ్విళ్ళూరుతున్నారు వాళ్ళు, ఎప్పుడు వస్తుందా అని.